పరిపాలనా వికేంద్రీకరణ ఐక్య కార్యాచరణ సమితి ఆధ్వర్యంలో పదిహేను దేశాల నుండి వచ్చిన ఏపీకి చెందిన ఎన్ఆర్ఐల మీటింగ్ బుధవారం నాడు విశాఖపట్నంలోని ఒక స్థానిక హోటల్లో జరిగింది. సమావేశానికి హాజరైన రాష్ట్ర పరిపాలనా వికేంద్రీకరణ జాయింట్ యాక్షన్ కమిటీ అధ్యక్షుడు ప్రొఫెసర్ హనుమంతు లజపతిరాయ్ మాట్లాడుతూ, భవిష్యత్తులో రాజధాని కానున్న విశాఖపట్నంలో ఎన్ఆర్ఐల పెట్టుబడులకు అనేక అవకాశాలు ఉన్నాయని అన్నారు. గతంలో ఎన్ఆర్ఐల పెట్టుబడులన్నీ హైదరాబాద్కు తరలించారని, కానీ ఇక నుండి విశాఖపట్నంలో పెట్టుబడులు పెట్టడానికి ప్రత్యేకంగా IT రంగంలో పెట్టుబడులు రానున్నట్టు తెలిపారు. రాష్ట్రంలో is of doing business విషయంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్న నిర్ణయాలకు పలువురు ఆకర్షితులవుతున్నారని లజపతిరాయ్ అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం విశాఖ అభివృద్ధికి తయారు చేసిన విశాఖ విజన్ డాక్యుమెంట్ తమను ఎంతో ఆకర్షించిందని, ఆరోగ్య నగరంగా, వైజ్ఞానిక రంగంగా, వాణిజ్య నగరంగా, పర్యాటక నగరంగా ఎదుగుతున్న విశాఖపట్నంను ఎన్ఆర్ఐల పెట్టుబడులకు అనువైనదిగా గుర్తించామని అమెరికా, కెనడా, యూకే నుండి వచ్చిన ఎన్ఆర్ఐలు రఘు, ఓబులరెడ్డి, వేణుగోపాల్ రెడ్డి, కాశీపతి, సురేంద్రనాథ్ రెడ్డిలు అన్నారు. కార్యక్రమంలో జేఏసీ సభ్యులు పవన్ కార్తీక్, A U retired professor Iqbal, doctor Ramarao, Jitender Singh Sethi తదితరులు పాల్గొన్నారు.
Part or any other part of the state who have concern for development of a backward area. Visakhapatnam అనేటటువంటిది ఇది ఇండస్ట్రియల్ సిటీ కావచ్చు, ఇది కొంచెం డెవలప్డ్ సిటీ అయి ఉండొచ్చు. కానీ దీని చుట్టూ ఉన్నటువంటి ఆరు జిల్లాలు ఉన్నాయి. ఆరు జిల్లాలు కూడా ఇందాక ఆ, వెంకట్ గారు చెప్పినట్టు మెయిన్గా ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ పావర్టీ కానీ, జీవన ప్రమాణాలు కానీ, తలసరి ఆదాయం పెర్ క్యాపిటల్ ఇన్కమ్లో కానీ, ఎంప్లాయ్మెంట్ జనరేషన్లో కానీ అన్నిట్లో కూడా ఈ ఉత్తరాంధ్ర జిల్లాలన్నీ కూడా వెనకబడి ఉన్నాయి. So it is a social responsibility of the N R Is now. You may be N R I of this region or some other region, does not matter, but we shall have a concern for the development of a backward area. So N R Is, I request all the N R Is, you know, to have a special eye on development of this particular backward Uttarandhra region. And our C M is also going to, uh, <coughs> I mean, uh, do his administration only from this particular area. After he, after he assumes again charge as C M on uh, June fourth, I think, according to his own words, uh, hoping so. <coughs> So ఇక్కడ విశాఖపట్నానికి లక్ష ఐదు వేల కోట్లు అంటే విశాఖపట్నం ఒక్క బడ్జెట్ చెప్తున్నా. దీంట్లో ఎన్ఆర్ఐస్ కానీ పార్ట్నర్షిప్ కానీ వస్తే చాలా బాగుంటుంది. అండ్ అంటే ఇక్కడ ఎన్ఆర్ఐస్ ఏంటి, it should be a relationship of partnership.
So relationship of partnership కావాలి మాకు, డొ డొనేషన్స్ అక్కర్లేదు. We don't want any donors. Recipient kind of participation of N R Is is not actually sought here. What we are expecting, you know, real partnership in the development process. So this is uh, our intellectuals' uh, appeal to all of you, uh, all the, all the beloved N R Is who are assembled here. And we are also concentrating.